అందరికీ నమస్కారం. అక్టోబర్ రెండో తేదీన మకర రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందుగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానీ, ప్రేమ సమస్య, సంతాన సమస్య, వ్యాపార సమస్య, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురుగారు తెలియజేసి సమస్య నుండి బయటపడండి. Nine one double seven two zero one eight six zero సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ రాశి వారి గురించి పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ముందుగా రేపటి రోజున ఈ రాశి వారికి రేపటి రోజున ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం, వ్యాపారానికి సంబంధించినటువంటి గోచార ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి వీడియోను మీరు పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ముందుగా ఈ రాశి వారి యొక్క గోచార ఫలితాలు కనుక గమనించినట్లయితే రేపటి రోజున చాలా అనుకూలంగాను కొంత ప్రతికూలంగా కనిపిస్తుందండి. అనేక శుభ ఫలితాలు అయితే రేపటి రోజున మీరు చూడబోతున్నారు. మీ ఉద్యోగంలో అయితే మీ ప్రతిష్ట మరింత ఎక్కువగా బలపడబోతుంది. మీరు చాలా కాలం నుండి గొప్పగా పనిచేసి కష్టపడి పనిచేసిన దానికి మంచి అంటే ఒక రెస్పాన్సిబిలిటీగా మీరు ఏ విధంగా అయితే వ్యవహరించారో మీరు పనిచేసే చోట, కానీ అందుకు తగినటువంటి గుర్తింపు మాకు రావడం లేదు, రాలేదని చెప్పి నిరుత్సాహపడుతున్నటువంటి ఉద్యోగస్తులకైతే రేపటి రోజున మీ యొక్క మీ పరువు ప్రతిష్టలకు సంబంధించి కావచ్చు, లేదంటే మీ యొక్క మంచి అంటే మీరు చేసినటువంటి సేవా గుణాలు, అలాగే మరింత ఎక్కువగా మీరు చే చూపించినటువంటి ఆ యొక్క ఉద్యోగ బాధ్యత, కర్తవ్యం, ఇదంతా కూడా ఏంటంటే మీ యొక్క పై అధికారులకు మీ మీద మంచి ఇంప్రెషన్ అనేది పెరగబోతుందండి. తద్వారా ఏంటంటే మీ యొక్క పనిలో మిమ్మల్ని మీ నైపుణ్యాన్ని కనుక్కొని మీకు మరింత ఎక్కువగా మరొక ఉన్నతమైనటువంటి అవకాశాన్ని ఇవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారంలో మంచి వృద్ధికి సంబంధించినటువంటి అవకాశాలు ఉన్నాయండి. ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు ఎదురు కావచ్చు, కానీ ముందు ముందు రోజుల్లో ఆ సమస్యలు కూడా మీ నుండి పూర్తిగా తొలగిపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా అంతేకాకుండా వైవాహిక జీవితానికి సంబంధించి చాలా సంతోషంగా ఉండేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. విద్యార్థులకు కూడా కొంత ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. మీ యొక్క ఏకాగ్రత కూడా తగ్గుముఖం పట్టబోతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశం అనేది ఏదైనా రేపటి రోజున విద్యార్థులకు సంబంధించినటువంటి వచ్చినటువంటి అవకాశాలు ఏదైనా కానీ వాటిని ఉపయోగించుకోవడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు అంతా కూడా మంచి లాభాలు అనేవి కనిపిస్తున్నాయి. కుటుంబంలో వ్యక్తుల మధ్య మరింత ఎక్కువగా ప్రేమానురాగాలు పెరుగుతాయండి. ఎవరైనా కొత్త వాహనం కొనుగోలు చేయవచ్చు. అంతేకాకుండా ఆస్తి కోసం ఎవరికైనా కానీ యోగం కావాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి ఆస్తికి సంబంధించినటువంటి యోగాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంట్లో కొన్ని శుభకార్యాలు, ఫంక్షన్స్ జరుగుతాయండి. దీని కారణంగా మీ యొక్క కుటుంబ జీవితంలో ఆనందం అలాగే శాంతి ఎక్కువగా పెరుగుతాయి. అలాగే మీ యొక్క అంటే ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు కూడా రేపటి రోజున ఒక చక్కని వైద్యుడి యొక్క సలహాల మేరకు వారు చేసేటటువంటి ట్రీట్మెంట్ వల్ల కూడా మీరు సంబంధించినటువంటి ఆ యొక్క వైద్యానికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో మీరు తెలుసుకొని ఆ వైద్యుడిని సంప్రదించి దానికి సంబంధించినటువంటి చికిత్సను తీసుకోవడం కూడా స్టార్ట్ చేస్తారండి. ఇక అలాగే ఈ రాశి వారికి తోబుట్టువులతో కొన్ని వివాదాలు కూడా ఏర్పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వీటిని నివారించేందుకు తప్పకుండా మీ వంతు మీరు ప్రయత్నించండి. మీ అన్నయ్య కానీ, తమ్ముడు కానీ, లేదంటే ఎవరైనా కానీ తోబుట్టువులతో ఎప్పుడూ కూడా మీరు ప్రేమతో ఉన్నప్పటికీ కూడా కొన్ని విషయాల పట్ల మీరు బలమైనటువంటి బంధం అని చెప్పి మీరు నమ్మిన వ్యక్తులే కొంతమంది ఏంటంటే ఈ రాశివారు అందరూ కూడా ఒకలాగా ఉండరు కదండి. అందరూ కూడా ఒక మనస్తత్వాన్ని అలాగే ఒక ఫ్యామిలీని కలిగి ఉండరు. కాబట్టి ఈ ఒకరికి ఉన్నటువంటి సమస్యలు ఒకరికి ఉండవు కాబట్టి ఎవరి సమస్యలు వారివి. అయితే కుటుంబంలో ఉన్నటువంటి వివాదాల కారణంగా కావచ్చు, ఆస్తికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, తోబుట్టువుల మధ్య కొంచెం తగాదాలు అయితే ఏర్పడతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీ వల్ల కష్టపడి పనిచేసేటటువంటి వ్యక్తి కొంతమంది ఎవరైతే కొంతమంది వ్యక్తులు మీరు ఇచ్చినటువంటి లైఫ్ని, మీరు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కటి కూడా అనుభవిస్తూనే మీ మీద తిరగబడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనివల్ల కొంచెం మీ మనసు ఒత్తిడికి గురవుతుంది, అలసటకు కూడా గురవుతారు, బలహీనంగా మారిపోతారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయేటటువంటి పనులు కూడా రేపటి రోజున మీరు చేస్తున్నారండి. మీ పనిని చూసి కొంతమంది సంతోషిస్తారు. అంతేకాకుండా మీ పనితీరును కూడా మెచ్చుకుంటారు. అలాగే మీ యొక్క అనుభవాలను కొంతమంది కార్యాలయంలో ఉన్నటువంటి వ్యక్తులు, అలాగే కొంతమంది పెద్దలు ఇవందరూ కూడా మీ అనుభవాలను తెలుసుకొని మీరేంటి, మీ యొక్క ఉన్నతి ఏంటనేది తెలుసుకుంటారండి. అలాగే మీ యొక్క దృష్టి అనేది కొత్తగా ఏదైతే అంటే మీరు నేర్చుకోవాలని చెప్పి అవకాశాలు వస్తే బాగుండు అని చెప్పి దేని గురించి అయితే ఆలోచించారో దాని గురించి మక్కువ చూపించబోతున్నారు. సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారండి. మీ సహోద్యోగులకు ఏదైనా కానీ చెప్పే ముందు ఆలోచించండి. లేదంటే ఏంటంటే మీరు ఏదైనా మంచిగా తీసుకున్న చెప్పినప్పటికీ వారు నెగిటివ్గా ఆలోచించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో తప్పకుండా జాగ్రత్తనైతే వహించండి. అయితే మీరు ఏదైనా కానీ వ్యాపారం చేస్తే రేపటి రోజున మీకు మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో తప్పకుండా మీరైతే ఏదైనా కానీ ఒక విషయాన్ని ఆలోచించే ముందు ముందు మన కుటుంబ సభ్యులకు తెలియజేయడం చాలా ఉత్తమం. కాబట్టి కుటుంబ సభ్యుల నుండి మీరు పొందినటువంటి సలహాలన్నీ కూడా మీకు ప్రయోజనకరంగా కనిపిస్తున్నాయండి. మీ వ్యాపారంలో గణనీయమైనటువంటి పెరుగుదల కోసం పరిస్థితులు అయితే మీకు ఇంకా అనుకూలంగా మారబోతున్నాయి. ముందు ముందు రోజుల్లో మీ ప్రణాళికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. తద్వారా మీ విశ్వాసం మరింత రెట్టింపు అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా మీకు సంబంధించినటువంటి వ్యాపారానికి వృత్తికి పరంగా అలాగే ఉద్యోగపరంగా ఇలా అన్నీ కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశి వారికి కొన్ని రిస్కులు కూడా రేపటి రోజున తప్పవనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ వ్యాపారానికి ఏ విధంగా అయితే అభివృద్ధి పలకబోతున్నారో దానికి సంబంధించినటువంటి వ్యాపారవేత్తలు కొంతమంది ఇచ్చేటటువంటి సూచనల వరకు మీ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా అంటే మీరు ఒకటి ఆలోచిస్తే మీకు మరింత ఎక్కువగా అంటే మీ మైండ్ డైవర్ట్ చేసే విధంగా కొంతమంది వ్యాపారవేత్తలు సీనియర్స్ కానీ లేదంటే మీ చుట్టూ ఉన్నవారు కానీ మీకు ఇచ్చేటటువంటి సలహాలు మిమ్మల్ని కొంచెం అంటే రకరకాల ఆలోచనలకు గురి చేసే విధంగా ఉంటుందన్నమాట. అలాగే ఆర్థిక స్థితికి వచ్చేస్తే రేపటి రోజు ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితిని గురించి మాట్లాడినట్లయితే అండి, ఆర్థిక స్థిత్వం వల్ల బలమైనటువంటి అంటే మంచి లాభాలు అయితే కనిపించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీకు సరైనటువంటి ఆదాయాన్ని పెంచేటటువంటి ప్రతి ఒక్కటి కూడా మీరు సద్వినియోగం చేసుకోబోతున్నారు, ఉపయోగించుకోబోతున్నారు. డబ్బులు విలాసవంతమైనటువంటి వస్తువులను కొనుగోలు చేయడం కంటే కూడా మీరేంటంటే గృహ అవసరాల కోసం ఎక్కువగా కృషి చేస్తా చేసేదానికి మక్కువ చూపిస్తారు. ఇంక అంతేకాకుండా రేపటి రోజున మీ యొక్క తోబుట్టువుల కోసం కూడా డబ్బును ఖర్చు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అయితే ఆర్థిక స్థితి మీకు రేపటి రోజున ఎక్కువగా బలంగా కనిపిస్తుందండి. అంతేకాకుండా పరిచయాల నుండి కొంతమంది వ్యక్తుల పరిచయాల నుండి కూడా మీకు ఆర్థిక లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే ఒకరి సలహా మేరకు ప్రత్యక్ష పెట్టుబడులకు కూడా దూరంగా ఉండాలని చెప్పి తెలుసుకుంటారు. అలాగే ముందు ముందు రోజుల్లో కూడా మీకు సంబంధించినటువంటి ఈ యొక్క ఆర్థిక స్థితి అనేది మరింత ఎక్కువగా బలపడటం కోసం మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు ఏంటంటే ఎప్పటికప్పుడు మీ యొక్క ఆరోగ్యంపై దృష్టిని సారించాలని ఎప్పటికప్పుడు చిన్న సమస్యలను ఎదుర్కొంటూ సమయాన్ని వెచ్చ వెచ్చించవలసి ఉంటుంది. అయితే ఏంటంటే చిన్న చిన్న సమస్యలే కదా అని చెప్పి ఎప్పుడు అనుకోకండి అండి. ఎందుకంటే మనకు చిన్న సమస్యలే రేపటి రోజున పెద్ద సమస్యలుగా మారి మన తల మీద కూర్చుంటాయి. కాబట్టి ఆరోగ్య సం ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో నిర్లక్ష్యం చేయకండి. ఇక అలాగే మీ జీవితంలో కొంతమంది శత్రువులు కూడా రావడం జరగబోతుంది. ఆ శత్రువుల వల్ల కూడా కష్టాలు మీకు ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు తప్పకుండా రేపటి రోజున హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే దుర్గాదేవి యొక్క పూజను తప్పకుండా చేసుకోండి. శత్రునాశనం కలగాలని చెప్పి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. అలాగే హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని లేదంటే దుర్గామాత యొక్క ఆలయాన్ని సందర్శించి అమ్మవారికి సంబంధించినటువంటి కుంకుమను కానీ లేదంటే హనుమాన్ చాలీసా చదివిన తర్వాత అక్కడ వీలైతే మీరు చక్కగా హనుమాన్ హనుమాన్ టెంపుల్లో చదువుకోవచ్చండి. లేదంటే సింధూరం తెచ్చుకొని చక్కగా ప్రతిరోజు కూడా సింధూరాన్ని ముఖంపై బొట్టుగా పెట్టుకున్నా కూడా మీకు ఏదైతే శత్రువులు ఉంటారో అలాగే ఎవరైతే మీ మీద దృష్టి అంటే దిష్టి దోషం ఉంటుంది ఇటువంటివి కూడా ఆ బొట్టు రూపంలో మొత్తం పూర్తిగా తొలగిపోతాయి. ఇక అలాగే శత్రు భయం నుండి మీరు బయటపడతారు. అలాగే మీ యొక్క గౌరవం అలాగే మీ యొక్క పేరు ప్రతిష్టలు మరింత రెట్టింపు అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ప్రియమైన వారిని ప్రేమిస్తే మీరు వారిని విశ్వసించాలండి. మీరు తప్పకుండా ప్రేమకు ఇది నిర్వచనం కాబట్టి ఈ యొక్క ప్రేమికులకు సంబంధించినటువంటి విషయాల్లో మీకు ఒకరి మీద ఒకరు ద్వేషం అలాగే అపనమ్మకం ఉండడం వల్ల కొంత రేపటి రోజున బంధానికి సంబంధించినటువంటి ప్రమాదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త అవసరం. ఇక అలాగే వివాహితుల గురించి చూస్తే కనుక రేపటి రోజున పూర్తిగా వైవాహానికి సం వైవాహ జీవితానికి సంబంధించి చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే మీకు తగినటువంటి సమయం అనేది వైవాహిక జీవితంలో దక్కక చాలా రోజుల నుండి ఏదైతే మీ జీవిత భాగస్వామితో ఏర్పడినటువంటి గొడవలు ఉన్నాయో ఆ గొడవలు కూడా రేపటి రోజున చెక్ పెట్టేయబోతున్నారు. వారితో కాసేపు కూర్చొని వారికి సంబంధించినటువంటి అంటే వారు ఏదైతే మీ నుండి తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ విషయాలన్నీ కూడా వారితో చెప్పడం, అలాగే తగినటువంటి సమయాన్ని ఇవ్వడం వల్ల కూడా మీ జీవిత భాగస్వామి చాలా ఆనందంగా మిమ్మల్ని మరింత ఎక్కువగా ప్రేమానురాగాలతో మీ మీద మరింత ఎక్కువగా గౌరవం కూడా పెరుగుతున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా విద్యాభివృద్ధికి కూడా మీకు మద్దతుగా ఉండేటటువంటి అవకాశాలు గ్రహాల రీత్యా కనిపిస్తున్నాయండి. మంచి అంటే విద్యలో విజయాలు సాధించడం, అలాగే దీనికి సంబంధించినటువంటి వాతావరణం అన్నీ కూడా మీకు పేరును కీర్తిని సాధించేందుకు ఉపయోగపడబోతుంది. అలాగే కొన్ని ప్రతికూలమైనటువంటి సంఘటనలు రేపటి రోజున మీరు చూడబోతున్నారండి. అంటే కొంత మానసికమైనటువంటి ఆందోళనకు గురయ్యేటటువంటి సంఘటనలు మిమ్మల్ని కొంత ఎక్కువగా బాధకు నిరాశకు గురి చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం తప్పకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇంకా ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో అలాగే కొంత భూములు కొనుగోలు చేసేటటువంటి విషయాల్లో చాలా రోజుల నుండి ఆలోచిస్తూ ఇది కరెక్టా కాదా అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి టైం టైంలో రేపటి రోజున మీకు కొంతమంది వ్యక్తులు వారు ఇచ్చేటటువంటి సలహా సలహాలు మీకు బాగా నచ్చడం వలన మీరు ఆశించినటువంటి ఫలితాలను పొందేందుకు కొంత భూములకు సంబంధించి అంటే మీరు కొంత ఆశిస్తే దానికి డబుల్గా రేపటి రోజున మీకు మంచి లాభాలు, భూమికి సంబంధించినటువంటి ఆ యొక్క రేట్లు మరింత ఎక్కువగా మీరు అనుకున్న దానికంటే కూడా డబుల్ అయ్యేటటువంటి అవకాశాలు, దానివల్ల మీకు ఆస్తి లాభం కలిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ యొక్క జాతక రీత్యా కనిపిస్తున్నాయండి. అంతేకాకుండా రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజుగానే ఎక్కువగా పరిగణింపబడింది. అయితే రేపటి రోజున మీరు తప్పకుండా దుర్గాదేవి యొక్క నామాన్ని కానీ దుర్గాదేవి యొక్క పూజను కానీ తప్పకుండా చేసుకోండి. ఇవేమీ కూడా కుదరినటువంటి పక్షంలో కనీసం ఒక గ్లాసుడు ఆవు పాలనైనా చక్కగా కాచి మరగ కాచి చక్కగా మరీ అంత వేడిగా కాకుండా లిమిట్గా ఉన్నటువంటి ఆ వేడి పాలలో కాస్తంత బెల్లం ముక్క అలాగే యాలకులు బాగా దంచేసి వీటిని పాలలో కలిపి చక్కగా అమ్మవారి ముందు నైవేద్యంగా పెట్టండి. మీ సమస్య ఏమిటో తెలియజేసి సమస్య నుండి బయటపడవేయమంటూ అమ్మను మనసారా వేడుకోండి.